మాకు మాత్రం ఆ ఇంటికి రావాలని సరదా. నువ్వు ఇవాళ వస్తావు రేపొస్తావు నీకోసం ఎదురు చూసాం, రాలేదు మేము వచ్చాం.
లేదమ్మా, అర్జెంట్గా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఏమిటో చెప్పండి.
నీ చెల్లెలికి పెళ్లి చేయాలి.
అలాగేనమ్మా, మంచి సంబంధం చూసి చేద్దాం.
చూడనక్కర్లేదు, వెళ్ళి మాట్లాడొస్తే చాలు.
మీరు చూశారా?
అదే చూసుకుంది.
ఏమ్మా ఎవరు?
నేను చెప్పాను కదండి, పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని. పోతే మిగతా విషయాలంటారా, మా నాన్నగారితో మాట్లాడండి.
మాట్లాడడానికి ఏముంది బాబు, చెప్పానుగా బయట చాలా సంబంధాలు వస్తున్నాయి. మూడు లక్షలు అంటున్నారు, నాలుగు లక్షలు అంటున్నారు. ఒకరైతే ఫారెన్ ఫియట్ కారు ఐదు లక్షలు కూడా ఇస్తా ఉంటున్నారు. ఆ అమ్మాయి అంటే మా అబ్బాయి ఇష్టపడుతున్నాడు కాబట్టి మొదటి రేటే మూడు లక్షలకే ఖాయం చేసుకోండి.
అంత కట్నం ఇచ్చే స్థితిలో లేనండి.
కట్నం ఇవ్వకపోతే పెళ్లి ఎలా జరుగుతుంది? ఇంత పెద్ద సంబంధం ఊరికే చేసుకుంటారనుకున్నావా?
ఊరికే కాదు పిన్ని, మనం మోయగలిగిన బరువేగా నెత్తిన పెట్టుకోవాలి.
మీ నాన్నగారుంటే ఇలా అనేవారా? ఆయన బ్రతికున్న నాడు అమ్మాయి పెళ్లి పది లక్షలైనా ఘనంగా చేయాలనేవారు. ముష్టి మూడు లక్షల కోసం ముప్పై మాటలు అంటావా? ఏమైనా కన్న తండ్రి కన్న తండ్రి, సవతి బిడ్డ సవతి బిడ్డ.
లేదు పిన్ని, నా దగ్గర డబ్బుంటే అసలు ఈ మాట అనేవాడిని కాదు. నాన్నగారు పోతూ పోతూ అప్పులు మిగిల్చారే తప్ప ఆస్తి మిగిల్చలేదు.
ఎందుకు మిగల్చలేదు? ఆ ఇల్లుందిగా.
ఆ ఇల్లు మంగళ అవుతుంది. పేలానికి వస్తే మామయ్య కొన్నారు.
ఏ నీ మావయ్యదైతే నీ కాబోయే పెళ్ళాంది కదా, నీ పెళ్ళాందైతే నీది కదా. నీ ఆస్తులంతా బంగారంలా ఉండాలి, నేను మాత్రం నానా అవసరపడాలి. ఈ సంగతి నలుగురిలో పెడితే.
వద్దు పిన్ని, ఈ విషయం మాత్రం నలుగురిలోనూ పెట్టద్దు. ఎలాగో అలా చెల్లి పెళ్ళి చేస్తాను.
ఎందుకు అబ్బాయి ఊరికే వర్రీ అయిపోతావు? ఆ మూడు లక్షలు నేను ఇస్తాను, తీసుకెళ్ళి నీ చెల్లి పెళ్లి చేసే. నాకున్నది నేను సంపాదించేది కట్టు పట్టుకోవడానిక? ఏదైనా పిల్ల గురించే కదా. చూడు, నీకు మనసు పుట్టి దాన్ని పెళ్లి చేసుకోవాలంటే చేసుకో, నేను సంతోషిస్తాను. కానీ డబ్బుకి పెళ్లికి ఏ విధమైన సంబంధం లేదు, అది మైండ్లో పెట్టుకో. వెళ్ళి ఏర్పాట్లు చేసుకో, వెళ్ళు.
ఏం బావ వెళ్ళిపోతున్నావు? నీకోసం ఐస్ క్రీమ్ తయారు చేసి తెస్తాను.
ఇప్పుడు వద్దు ప్రియా.
ఎందుకొద్దు? ఫస్ట్ టైం తయారు చేశాను. పెళ్ళయ్యాక ఏం తెలియపోయినా కష్టమేగా, అందుకని ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నాను. తీసుకో బావా ప్లీజ్. బావా, ఈ డ్రెస్ ఎలా ఉంది? నీకు ఇష్టం లేకపోతే చెప్పు బావా. నేను ఏ డ్రెస్ వేసుకుంటే నీకు ఇష్టమో ఆ డ్రెస్సే వేసుకుంటాను. నేను ఎలా మాట్లాడితే నీకు ఇష్టమో అలా మాట్లాడతాను. కానీ పెళ్లి మాత్రం చేసుకోనని చెప్పదు బావా, ప్లీజ్ బావా. చేసుకుంటావు కదా? ఓకే కదా బావా? ఒప్పుకుంటావు కదా? ఊమను బావా, ప్లీజ్ బావా.
హలో, నిజమేనే, మా బావ పెళ్లి కొప్పుకున్నాడు. త్వరలో ముహూర్తం పెట్టిస్తున్నారు. Thank you. ఉంటాను.
నమస్కారం.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం.
నమస్కారం అన్నయ్య గారు. వెళ్ళొస్తా అండి.
నమస్కారమా?
వస్తా అండి.
నమస్కారం.
హలో జయలక్ష్మి,
నేనే జయలక్ష్మి మాట్లాడుతున్నానే. ఏమిటి?
ఏ రావా?
దేనికి?
దేనికేమిటే, నా ఫస్ట్ నైట్.
అయితే నేనెందుకే?
అయితే ఏమిటి, మీరంత దగ్గర ఉండదు? మీరు ఎవరు రాకపోతే నేను గదిలోకి వెళ్ళను. తప్పకుండా రావాలి, తొందరగా వచ్చే.
అలాగే వస్తాను.
Thank you. Hello Sitadevi గారా? ఏ మీరు ఆవిడ గారు వద్దన్నారా?
నేనే. ఆయన వద్దలేదే, నేనే రాలేదు.
త్వరగా బయలుదేరు.
అబ్బా సిగ్గేస్తుంది.
సిక్కా నీకా? ఫస్ట్ నైట్ నాకే, నేను సిగ్గుపడాలి. ఆంటీ అంతా చెప్పింది. నువ్వు త్వరగా రా. చిచి, ఫోన్లో చెప్పుకో, సిగ్గేస్తుంది.
ఏమిటా ఆంటీ, ఇంకా బెడ్రూమ్ రెడీ కాలేదా?
రెడీ అయిందమ్మా. ఇదిగో.
ఏమిటి ఇలా పేర్చారు? ఇలా పూలంతా పేర్చేస్తే మేము ఇద్దరం ఎలా పడుకుంటాం?
ఆ పువ్వుల మీద పడుకోవాలి.
అమ్మో గుచ్చుకుంటాయి.
నీ తలకాయ గుచ్చుకుంటాయి. పువ్వులు నవ్వుల పాన్పులు, ఆ పాన్పులు.
అబాబాబా, నీకు దండం పెడతాను, ఇవాళ వదిలే ఆంటీ. నువ్వు పద.
సరే సరే సరే.
ఆంటీ ఆంటీ
ఏమిటే
ఈ పళ్ళు స్వీట్లు ఎందుకు?
శాస్త్రం?
అబ్బా, ఎవరైనా భార్య భర్తలు మొదట మాట్లాడుకుంటారా? ఇవన్నీ తింటూ కూర్చుంటారా? తీసే శాస్త్రం లేదు వంకాయ.
శాస్త్రం అమ్మా.
ఆ పాలెందుకు?
అది కూడా శాస్త్రమే.
అబ్బా, పాలు తాగితే బాగా నిద్రపోతారంటే మొత్తం తీసే.
బెడ్ కూడానా?
అది ఉంచు అది ఉంచు. అది ముందు బాగా మాట్లాడతారా నేను మాట్లాడతానా?
ఎవరో ఒకరు మాట్లాడతారులేవే.
అది కాదంటే బావ అలా వచ్చినట్లు నన్ను అన్నట్టుంది.
అలా ఉందా? నాకు కూడా మొదటి రాత్రి సరిగ్గా ఇలాగే ఉంది. మొదటి రాత్రి అన్నది ఆడదాని.
ఆంటీ ముందు నువ్వు బయటికి వెళ్ళు, వెళ్ళమంటుంటే.
అయ్యా, లగ్నం దాటిపోతుంది, ఇంకా అబ్బాయి రాలేదు.
ఏమి మీ ఆయన ఇంకా రాలేదా? మీ ఆయన వస్తాడు, ఆ ముచ్చట్లేవు మాకు చెప్తావని ఎదురు చూస్తూ కూర్చున్నావు. ఏం పర్వాలేదు, మీరు వెళ్ళండి, పొద్దున ఫోన్ చేసి చెప్తాను. రేపు చెప్తావు కదా? పొద్దున్న లేవగానే ఇదే పని. పదండి. ఇది తినేసాక ఇది తిందాం.